నూతన సంవత్సరం నేపథ్యంలో గతేడాది తిరుమల శ్రీవారి హుండీ లెక్కలను టీటీడీ వెల్లడించింది. 2024లో హుండీ ద్వారా వెంకన్నకు 1365 కోట్ల ఆదాయం వచ్చినట్టు తెలిపింది. ఈ లెక్కన సగటున ఒక్కో నెల హుండీ ఆదాయం 113.75 కోట్లు టీటీడీ ఖాతాకు జమవుతుంది. సగటున ఒక్కరోజు హుండీ ఆదాయం 3.73 కోట్లుగా రికార్డులకెక్కుతుంది. గతేడాదిలో జూలై, ఆగస్టులో అత్యధికంగా 125 కోట్ల హుండీ ఆదాయం లభించింది. భక్తులు సామాజిక, ఆర్థిక స్థితిగతులతో సంబంధం లేకుండా కానుక ప్రియుడైన శ్రీ వెంకటేశ్వరునికి వ్యవసాయ ఉత్పత్తులు, బెల్లం, నవధాన్యాలు, పశువులు, బంగారం, వాహనాలు, విలువైన రాళ్లు, విదేశీ కరెన్సీ, భూమితో సహా వివిధ కానుకలను సమర్పిస్తూ ఉంటారు. శ్రీవారికి ముడుపులు కట్టి హుండీలో భక్తులు చెల్లించే కానుకలు టీటీడీకి కోట్ల రూపాయల ఆదాయాన్ని సమకూర్చుతున్నాయి. తిరుమలేశుడి హుండీ ఆదాయం ప్రతి నెల 100 కోట్లు క్రాస్ అవుతుండటంతో వెంకన్న ఆదాయం అంతకంతకు పెరుగుతూనే ఉంది. ఎంతలా అంటే కోవిడ్ తర్వాత గత 33 నెలలుగా 100 కోట్ల ట్రెండ్ కంటిన్యూ అవుతుంది. ఈ క్రమంలోనే సామాన్య భక్తుల నుండి సంపన్నుల వరకు హుండీలో సమర్పిస్తున్న కానుకలతో గతేడాది శ్రీవారి హుండీ ఆదాయం 1365 కోట్ల రూపాయలు దాటింది. హుండీ ద్వారా సగటు రోజువారీ సాధారణ రోజుల్లో 3.6 కోట్లు, వారాంతాల్లో 3.85 కోట్లుగా ఉంది. డిసెంబర్ 31న ఆలయానికి హుండీ ఆదాయం 4.10 కోట్లు వచ్చినట్టు టీటీడీ తెలిపింది. గతేడాది సుమారు 99 లక్షల మంది భక్తులు తలనీలాలు సమర్పించగా 9 లక్షల మంది యాత్రికులు తమ మూడు కత్తెరలు ఇచ్చారు. 2024లో శ్రీవారికి మొత్తం 1365 కోట్ల హుండీ ఆదాయం లభించింది. జనవరిలో 116.46 కోట్ల ఆదాయం, ఫిబ్రవరిలో 111.71 కోట్లు, మార్చిలో 118.49 కోట్లు, ఏప్రిల్లో 101.63 కోట్లు, మే నెలలో 108.28 కోట్లు, జూన్లో 113.64 కోట్లు, జూలైలో 125.35 కోట్లు, ఆగస్టులో 125.67 కోట్లు, సెప్టెంబర్లో 114.11 కోట్లు, అక్టోబర్లో 107.30 కోట్లు, నవంబర్లో 111.30 కోట్లు, డిసెంబర్లో 111.27 కోట్లు. మొత్తంగా ఏడుకొండల స్వామి ఆదాయం కొండలు కొండలుగా పెరుగుతూనే ఉంది. ఇక గతేడాది మొత్తం 2.55 కోట్ల మంది భక్తులు శ్రీవారిని దర్శించుకున్నట్టు టీటీడీ ప్రకటించింది.